మీకు 10 days time ఉంది, సరేనా? ప్రోగ్రామ్ మాత్రం మీరు మొత్తం మీద ఫౌండేషన్ పెట్టాలి. మళ్ళీ 80 మీరు కూడా కొంచెం ఫాలోఅప్ చేయండి, మేము కూడా ఫాలోఅప్ చేస్తాం. కృష్ణతేజ. మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గ్రామీణ వ్యవస్థను మెరుగుపరచడానికి, గ్రామీణ ప్రాంతాల్లో త్రాగునీటి సౌకర్యాన్ని విస్తృతపరిచి ప్రతి కుటుంబానికి ఇంటింటి కొళాయి అనేటువంటి స్కీమ్ కింద నీరుని ఇవ్వడానికి త్రాగునీరుని ఒక ఆలోచన చేసి ప్రోగ్రాం చేయడం జరిగింది. గతంలోనే కేంద్ర ప్రభుత్వం జలజీవన్ మిషన్ అని ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు మంజూరు చేయడం, కొన్ని వేల స్కీములు మంజూరు చేసి ఇవ్వడం, వేల కోట్ల రూపాయలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టం, గత ప్రభుత్వం గత పరిపాలనలో త్రాగునీటికి ప్రాధాన్యతను ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తామని చెప్పినా ఆ నిధులను వాడుకోలేనటువంటి దుస్థితి. ప్రతి ఇంటికి మంచినీటి కొళాయి ఇవ్వాలి అని కేంద్ర ప్రభుత్వం ఆశించి నిధులు రాష్ట్రాలకు ఇస్తే, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం మాత్రం ఆనాడున్న ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, ప్రాజెక్టులు తీసుకోలేదు, నిధులు ఖర్చు చేయలేదు. దాదాపు 10-15% కుటుంబాలకు కూడా త్రాగునీరు ఇవ్వలేదు. ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్ళాలని పవన్ కళ్యాణ్ గారితో కలిసి ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలి, మంచినీరు ఇవ్వాలి అని చెప్పి ప్రాజెక్టుని తీసుకొని ఏర్పాటు చేశాం. జలజీవన్ మిషన్ అనేటువంటి కార్యక్రమాన్ని గతంలో అమలు చేసిన అది సంతృప్తికరమైన స్థాయిలో లేదు కాబట్టి ఈ ప్రభుత్వంలో మొదలు కాని ప్రాజెక్టులన్నీ కూడా రద్దు చేసి కొత్త ప్రాజెక్ట్ రిపోర్ట్లను తయారు చేసి ప్రతి గ్రామానికి, ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్న గ్రామాల హ్యాబిటేషన్ గ్రామాలకు కూడా త్రాగునీరు ఇవ్వాలి, అది కూడా ప్రతి ఇంటికి కుళాయి సౌకర్యం ఇవ్వాలి అని చెప్పి ఈ ప్రభుత్వం ఆలోచన చేసి పనులు మొదలుపెట్టింది. దానిపైనే ఈరోజు ఎంతవరకు మన వాళ్ళు ఇంజనీరింగ్ అధికారులు ప్రతిపాదనలు ఇచ్చారు, ఎంతవరకు ఈ ప్రాజెక్టులు చేయాలని ఆలోచన చేస్తున్నారు, వీటి మీద nellore జిల్లాలో రివ్యూ చేయాలని చెప్పి ఇప్పుడు రివ్యూ చేయడం జరిగింది. ఈ సమీక్షలో ఇంకా సమగ్రత, స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. అందుకనే జిల్లా కలెక్టర్ గారికి, ఎస్సీ గారికి ఇప్పటికే చెప్పాను, ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు ప్రతి నియోజకవర్గ శాసనసభ్యుడితో కలిపి వీళ్ళు ఇప్పుడు ప్రతిపాదిస్తున్నటువంటి ప్రతిపాదనలను వాళ్ళ ముందు పెట్టి సమీక్ష చేసుకున్నట్లయితే తప్పనిసరిగా ఒక మంచి కాంప్రహెన్సివ్ ఉమ్మడి nellore జిల్లా ప్రాజెక్ట్ వస్తుంది. దానికి నిధులు మనం సమకూర్చుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి వారికి సూచించడం జరిగింది. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా థర్డ్ పార్టీ కన్సల్టెంట్స్ని అపాయింట్ చేసింది. ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి ఈ జిల్లాలో థర్డ్ పార్టీ కన్సల్టెంట్స్ కూడా వచ్చి మన అధికారులతో సమన్వయం చేసుకొని వాళ్ళు రిపోర్ట్ తయారు చేస్తారు. రెండు రిపోర్ట్లు కూడా సమగ్రంగా అధ్యయనం చేసి మరొక 3 మాసాల్లో సమగ్ర నివేదికను తీసుకొని ఆ నివేదికని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించే ప్రయత్నం చేయడానికే ఇప్పుడు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ అమృతధార కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం విజయవంతమవుతుంది. చిత్తశుద్ధి కలిగినటువంటి ప్రభుత్వం ఇది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన సహచర్యంతో ఈ యొక్క గ్రామీణ వ్యవస్థను మెరుగుపరచడంలో మా ప్రభుత్వం పనిచేస్తూ ముందుకెళ్తుంది. తప్పనిసరిగా అమృతధార కార్యక్రమం, ఇంటింటికి మంచినీటి కొళాయి ఇచ్చే కార్యక్రమాన్ని త్వరగానే మొదలుపెట్టి మరి రాబోయేటువంటి 2-3 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి నీరు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి.
Nellore మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. చెప్పుకోలేని బాధ ఇంకా మీరు భరించాల్సిన అవసరం లేదు. అడ్వాన్స్డ్ లేజర్ సర్జరీ ఇప్పుడు మన నెల్లూరులో. Breast and piles clinic, advanced laser centre, doctor Shailaja Ekambaram, consultant female surgeon and coloproctologist. Piles, fistula, fissure, మొలలు, లూటీలకు కోత, కుట్లు మరియు నొప్పి లేకుండా త్వరగా కోలుకునే విధంగా అడ్వాన్స్ లేజర్ ట్రీట్మెంట్. రొమ్ము వ్యాధులకు ప్రత్యేక చికిత్స. మా ప్రత్యేకతలు: లేజర్ సర్జరీ, లాప్రోస్కోపిక్ సర్జరీ, రొమ్ము వ్యాధులు, పైల్స్, ఫిస్టులా, ఫిజర్, హెర్నియా, మహిళా సంబంధిత వ్యాధులు, థైరాయిడ్ వ్యాధులను చూడబడును. క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు నిర్ధారణ పరీక్షలు చేయబడును. సంప్రదించండి Breast and Piles Clinic, advanced laser centre, clock tower దగ్గర, VRC centre, Nellore. Phone number 6281181560, 9666888980.